సింహాచలంలో విశాఖపట్నం జిల్లా రజక సంఘం అధ్యక్షులు తోకడా రాము ఆధ్వర్యంలో జరిగిన రజక ఆత్మీయ సమావేశం వన సమారాధన లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న 58 వార్డ్ కార్పొరేటర్, స్టాండింగ్ కమిటీ మాజీ సభ్యులు, town planning chairman Guligindala Lavanya, Guligindala Krishna, professor Durga Prasad, Ponnada Mohanarao. ఈ సందర్భంగా కార్పొరేటర్ లావణ్య మాట్లాడుచూ రజకులు అందరూ ఐక్యంగా ఉండాలని, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అభివృద్ధి చెందాలని, ఆ దిశగా అందరూ పనిచేయాలని కోరారు. రజక వివాహ వేదిక ద్వారా వివాహ పరిచయం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జైనాథ్, గురునాథ్ రావు, కామకుల చంద్రరావు, వేసాలపు రాము, అడ్డూరి శ్రీను శంకర్రావు, సత్తిరాజులు, రాము మాస్టర్, నాయకులు పెద్ద ఎత్తున రజక సోదర సోదరీమణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులను ఘనంగా సన్మానించారు.